మా పవన్ కళ్యాణ్ గారు చెబుతూ ఉంటారు, మీకు అందరికీ కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి అని. ఏంటంటే ఆయన జనసేన పార్టీ పెట్టిన ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన శ్రీకాకుళంలో గంగమ్మ గారి తల్లికి పూజ చేసే ఆయన మొదలుపెట్టాడు ఆ రోజు.
నాకున్న అనుభవం ఏంటంటే జాంపేట మార్కెట్లో లక్ష్మణరావు ఆధ్వర్యంలో సో మీ అందరూ కూడా మా ఇంట్లో సభ్యుల కింద నాకు తోడుగా ఉన్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో మీ ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఈ వేదిక మీద చెప్తున్నానండి, మీ ఇంట్లో అమ్మాయి కింద మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, సో మీ అందరూ ఆ భగవంతుడి దయ వల్ల చల్లగా ఉండాలని, మన మీ మనసులో ఏవేం కోరికలు ఉన్నాయో ఖచ్చితంగా మీకు ఆ భగవంతుడు తీర్చాలని. ఇంకొక
గోదావరి దగ్గర నుంచి ఆ చివరి దాకా వెళ్తుంటాను. ఇంకా నదిలో కలుషితమైనటువంటి వ్యర్థాలు ఇన్ని కాదు. అయితే మరి మీరున్నప్పుడు ఏం చేశారంటే డెడికేటెడ్ ఛానల్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడమే ఈ రాష్ట్రానికి దురదృష్టం. లేదంటే ఐదు వందల కోట్ల రూపాయలతో డెడికేటెడ్ ఛానల్ పెట్టడానికి ఆయన అన్ని కూడా ఓకే చేశారు. చేసి నెక్స్ట్ మార్చి అనేటప్పటికి ఆ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో పెడదాం అనేటప్పటికి ఆయన సెప్టెంబరు అసెంబ్లీ అయిపోగానే ఆయన కాలం చేయడంతో ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఏదైనా సరే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్నున్నా గవర్నమెంట్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఇప్పుడు దీని కీ రోల్ పోషిస్తున్నటువంటి మన సత్యనారాయణ గారు మీరు వినాలా. మేము ఉన్నప్పుడు ఏంటంటే కంపల్సరీ ఇక్కడ ఫిషర్మెన్ డే రోజున ఫిషర్ డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళు వలలు కానీ చేప పిల్లలు కనీసం ఇక్కడి నుంచి బ్రిడ్జి దగ్గర దాకా కూడా పచ్చిరే పిల్లలు అన్ని కూడా వదలడం జరిగింది. ఎందుకంటే మత్స్య మత్స్యకారులకి ఏంటంటే అదే ఆదాయం. దాన్ని మీరు ఇవాళ గవర్నమెంట్లో మీరు ఇవాళ ఎలాగే చెప్పారు, నాయకుడు మంచి సమర్థుడు శక్తివంతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైనా చెప్తే కరెక్ట్గా చేస్తారు. మీరు కూడా రేపు పొద్దున మత్స్యకారులకి ఈ ఫిషర్మెన్ డేలో సందర్భంగా వీళ్ళ వలలు కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చే అన్ని కూడా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అతను ముత్యాల రాజు గారు అని ఒక మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి.
మిస్టర్ ఆయన ఐఏఎస్ చదువుకొని మొన్నటి వరకు కూడా మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి దగ్గర కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా పనిచేశారు ఆయన. అంటే మంచి గొప్ప ఆఫీసర్. అది ఎవరు గార్డెన్స్ నుంచి వారి మీద దాకా అన్ని ఈ మత్స్య పరిశ్రమకు సంబంధించి మీకు అన్ని కూడా చేయడం జరిగింది. ఏదైనా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఒక అమెరికా ప్రెసిడెంట్ అనౌన్స్ చేస్తే మరి భారతదేశంలో దీన్ని చక్కగా మన రాజమండ్రి పట్టణంలో గర్వించే విధంగా వెలమ లక్ష్మణరావు, లక్ష్మి ఇద్దరిని కూడా నిండు మనసుతో అభినందిస్తున్నాను. ఎంచేతనంటే మనం కన్న తల్లిని ఎలా గౌరవించుకుంటామో.
గారి తరపున శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నేను చెప్పేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మా మా మత్స్యకారుల తరపున ఎవరైనా గోదావరిలో చచ్చిపోయారంటే మత్స్యకారుడు కావాలి, ఏదైనా వరదలు వచ్చినాయంటే మత్స్యకారుడు కావాలి, సముద్రంలో ఏదైనా జరుగుతుందంటే మత్స్యకారులు కావాలి, అన్నిటికీ మత్స్యకారులు కావాలి. కానీ మత్స్యకారులకు అన్నదే విలువ అన్నది లేదు ఈరోజు. ఏ ప్రభుత్వమైనా, ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. ఎందుకంటున్నానంటే మత్స్యకారుల్ని ఒక ఓటింగ్ లాగా చూస్తున్నారు తప్ప వాళ్ళకంటూ ఏది కూడా మెంబర్షిప్ అన్నది ఇవ్వలే. నుంచి అది కొండబాబు గారికి ఇస్తారో లేకపోతే మన కొల్లు రవీంద్ర గారికి ఇస్తారో ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే అదేవిధంగా ఈరోజు గోదావరిలో బోట్స్మెన్ సొసైటీలు ఉన్నాయంటే గోదావరిలో ఫిషర్మెన్ బోట్స్మెన్ సొసైటీలు పనిచేయమంటండి, కోఆపరేటివ్ చేసిన సొసైటీలో పనిచేస్తాయంట. అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ గారు చెప్పారు. ఇప్పుడు జాంపేట మార్కెట్లో ఇదివరకు ఉన్న వాళ్ళని అందరినీ కట్టుకోమన్నారండి, డబ్బులు అందరినీ కట్టుకోమన్నారు. వాళ్ళు కట్టనన్నారు కట్టనన్నారు కాబట్టి హైకోర్టుకి వెళ్ళింది కూడా అవతల వర్గం వాళ్ళు వెళ్ళారు. వెళ్తే అది ఏమైందంటే అది హైకోర్టు డైరెక్షన్ మేరకు మాకు అందరికీ కేటాయించారు. ఇది ఎవరికి సొసైటీలు ఇవ్వలేదండి, ఇండివిజువల్గా ఇచ్చారు, ఇండివిజువల్గా బతకండి అని ఇచ్చారు. అయితే మాకు మా గోదావరి మీద బతికే హక్కు మాకు ఉంది కాబట్టి ర్యాంపుల్లో కూడా మత్స్యకారులకి మా వాటా మాకు కేటాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామండి. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఉన్న పెద్దలందరికీ కూడా మా మత్స్యకారుల తరఫున వేడుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.